హాయ్ అండి, welcome to my YouTube channel. Long video post చేసి చాలా రోజులు అవుతుంది కదా, చేద్దాం అనుకుంటున్నాను కానండి కొంచెం పిల్లలకి హెల్త్ బాగాలేదు. ఆంధ్ర వచ్చి బాగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నా, ఒకటే ఎంజాయ్ అయిపోయింది. ఆద్యకు ఫుల్ ఫీవరు, పాపం దానికి చాలా హెల్త్ అస్సలు అంటే అస్సలు బాగాలేదు. అందుకని వీడియోస్ అయినా షూట్ చేయట్లేదు. పిల్లలు బాగోకపోతే మన మైండ్ అనేది అస్సలు పనిచేయదు కదా. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడ వచ్చేసి అలోవెరా మొక్కలు భలే ఉంటాయి అన్నమాట. నేను ఎప్పుడు వచ్చినా ఇది ఈ అలోవెరాతో హెయిర్ ప్యాక్ అయితే వేసుకుంటాను. ఈసారికి అయితే అస్సలు కుదరలే. రేపు మళ్ళీ మేము తెలంగాణకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ వంకాయ మొక్క ఒకటి పెట్టుకునేది, గోరింటాకు, అవి జామ చెట్లు, ఇవి మందార పూలు. ఊర్లో ఉంటే ఇవన్నీ ఫ్రీగా, ఇవన్నీ రేపు నేను తెంపుకుని వెళ్ళాలి. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి కూడా చెట్లు బాగానే ఉన్నాయి, అక్కడ కూడా మందార పూలు ఉన్నాయి. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇది ఆద్య కోసం రాగా చూపించేస్తున్నా. ఒకవేళ నేను రేపు సడన్గా ప్లాన్ చేంజ్ అయిపోయి ఇంటికి ఊరు వెళ్ళిపోతున్నా మా ఇల్లు చూసినట్టు ఉంటుంది కదా మీరండి. ఇలా మెట్లు ఉన్నాయి, ఇలా వస్తే హాలు. ఇక్కడ ఆద్యకు బాగాలేదు అన్నాను కదా, పడుకుంది. ఇది ఒక గది, ఇది మెయిన్ పెద్ద గది. అవన్నీ నావే. మేము ఇల్లు కొనుక్కోవాలి, అప్పుడు అవన్నీ తీసుకెళ్ళాలి. ఇది ఫస్ట్ గది అన్నమాట. ఇంకా దీనికి కొంచెం కొంచెం పెండింగ్ పనులు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయిన తర్వాత ఫుల్ హోమ్ టూర్ అయితే మీకు ఒకసారి చూపిస్తానులేండి. ఇది చిట్టి కిచెన్. ఇలా వస్తే ఇక్కడ దేవుడి గది ఉంటుంది. ఇలా వస్తే ఇది హాలు. ఇది సెకండ్ రూమ్ అన్నమాట. ఇది సాధారణంగా ఎవరు ఉండరులేండి ఈ గదిలో. ఇలా ఇలానే ఉంటుంది. ఇవి అది ఇప్పుడే ఉతికిన బట్టలు తెచ్చేసింది. అంతగా నీట్గా సర్దిన తర్వాత తెద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ పాపం తన హెల్త్ బాగాలేదు కదా, ఇప్పటివరకు దాని దగ్గరే కూర్చుని ఉన్నా, మళ్ళీ లేచిందంటే అసలు షూట్ చేయనివ్వదు వీడియో అనేసి అలా అయితే అయిపోయిందండి. కొన్ని మందార పూలు అయితే తెచ్చి ఎండబెట్టాను. ఇక్కడైతే ఇంకొక అదేమంటారు రూమ్ ఉంటుంది, స్టోర్ రూమ్లా. దాన్ని ఏం వాటర్ లేకని వీళ్ళిద్దరు ముగ్గురే కదా, మా అమ్మ నాన్న తమ్ముడు, వీళ్ళు ఏం పెద్ద ఏం వాడరు. అంతే అండి, చిన్నగా మా హోమ్ టూర్ అయితే అయిపోయింది. ఎలా ఉన్నదని నాకు కామెంట్ చేసి చెప్పండి. అవును, ఇంకొకటి మర్చిపోయానుగా, ఇట్లా వెళ్తే ఇది ఇక్కడ చిన్న కట్టెల పొయ్యి పెట్టుకున్నారు. ఇక్కడ మానస్కి ఇంకొక ఉయ్యాలి. ఇవి మాత్రం జామ చెట్లు అండి, చాలా అంటే చాలా ఎక్కువ జామకాయలు అనేది కాస్తా ఉన్నాయి, చాలా ఉన్నాయి. రేపని వెళ్ళేటప్పుడు తెంపుకుని వెళ్ళాలి. ఇక్కడ మామిడి చెట్టు అప్పుడు నేను కడుపుతో ఉన్నప్పుడు తినేసి పడేసింది అనమాట, బాగానే పెరిగింది ఇది కూడా. అక్కడైతే గాబు ఉంది, వాటర్ పట్టి వెళ్ళారు. ఇదండి మా ఇల్లు. మీకు ఎలా అనిపించింది అనేది చిన్న హోమ్ టూర్. మళ్ళీ మీకు నేను ఒకసారి డీటెయిల్గా చేస్తాను. ఎలా ఉన్నదని నాకు కామెంట్ చేసి చెప్పండి. Bye bye friends.